హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఎవరైతే అమ్మాయిల పేర్లు జీ లెటర్తో స్టార్ట్ అవుతుందో అమ్మాయిల యొక్క పర్సనాలిటీ అనేది ఎలా ఉంటుంది, అంటే వాళ్ళ యొక్క వ్యక్తిగత లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పేర్లు అంటే ప్రతి ఒక్కరి పేర్లలోని మొదటి అక్షరం వాళ్ళ యొక్క పర్సనాలిటీ అనేది చెప్తుంది. అంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క కెరీర్ అనేది ఏ విధంగా ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా పేర్లలోని మొదటి అక్షరం అయితే తెలుపుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరిదైతే అంటే ఎవరైతే అమ్మాయిల పేర్లు జీ లెటర్తో స్టార్ట్ అవుతుందో అటువంటి అమ్మాయిల యొక్క పర్సనాలిటీ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక ఫ్రెండ్స్, ఫస్ట్ చూసినట్లయితే జీ లెటర్తో ఉండే అమ్మాయిలు చాలా లాయల్గా మరియు వాళ్ళ యొక్క నేచర్ అనేది చాలా జెంటిల్గా ఉంటుంది. అంటే వాళ్ళు చాలా మృదువుగా మరియు చాలా విశ్వసనీయంగా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళు ఏదైనా విన్నప్పుడు అంటే ఎవరైనా ఏదైనా హెల్ప్ చేయండి అని వాళ్ళని అడిగి అడిగినప్పుడు వాళ్ళు చాలా ఈజీగా వాళ్ళకి హెల్ప్ అనేది చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఎటువంటి విధంగా అంటే వాళ్ళు ఎలా అయినా వాళ్ళకి హెల్ప్ చేయాలి అని వాళ్ళు అనుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు ప్రజలతో అంటే వాళ్ళ యొక్క పీపుల్తో చాలా కంఫర్టబుల్గా ఉంటారు. ఈ యొక్క వ్యక్తులు ఎప్పుడు కూడా సెల్ఫ్లెస్గా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క పొజిషన్స్ అనేవి చాలా బియాండ్ the మెటీరియల్గా ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్, మరికొన్ని వివరాలు అనేవి చూసినట్లయితే వీళ్ళ యొక్క స్ట్రాంగ్ సెన్స్ అనేది ఉంటుంది. మోరల్స్ అండ్ ఎథిక్స్కి చాలా వాల్యూ అయితే ఇస్తారు. ఇక ఫ్రెండ్స్, ఏదైనా పని చేసేటప్పుడు చాలా ఎథికల్గానే చేస్తారు, చాలా ఆనెస్ట్గా అయితే చేస్తారు. అంటే ఎటువంటి తప్పు లేకుండా కరెక్ట్గా చేయాలని, అలాగే మంచి దారిలోనే చేయాలి అని అటువంటి విధంగా వాళ్ళు ఆలోచిస్తారు. వీళ్ళ యొక్క పర్సనాలిటీ, లవ్ అండ్ రిలేషన్షిప్స్ గురించి చూసినట్లయితే వీళ్ళకి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ కమ్యూనిటీతో చాలా డీప్ కనెక్షన్ అనేది ఉంటుంది. వాళ్ళు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో చాలా ఈజీగా కలిసిపోతారు. అంటే ఫ్రెండ్స్, వాళ్ళు చాలా డీప్గా అనేది వాళ్ళ కనెక్షన్ అనేది ఉంటుంది. వాళ్ళు చాలా క్లోజ్గా అయితే ఉంటారు. ఇక వాళ్ళ యొక్క వర్క్ విషయానికి వచ్చినట్లయితే వాళ్ళ యొక్క కొలీగ్స్తో కూడా వాళ్ళు బాగా కలిసి వర్క్ అనేది చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.